Hi friends, welcome back to our channel. మన ప్రియమైన ఓటమి కథలోని తర్వాయి భాగాన్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సుబ్బరాజు కాఫీ తీసుకొచ్చి ఇద్దరికీ ఇచ్చాడు. కాఫీ తాగగానే తనకి ఓ గంట పర్మిషన్ కావాలని అడుగుదామనుకుందామే. ఇంతలో ధృతి, నువ్వు నాతో ఇవాళ ఒక చోటికి రావాలి, 10 నిమిషాల్లో బయలుదేరదాం అన్నారు. ధృతి నోరు తెరిచి ఏదో చెప్పబోయేలోగా సరిగ్గా 10 నిమిషాల్లో, ఒక్క నిమిషం కూడా ఆలస్యం కాకూడదు అన్నారు. ఇంకా ఏం చెప్పడానికి ధైర్యం లేక తలాడించి వెనుతిరిగి వచ్చేసింది. కొంతమంది స్వరంలో అధికారపూరితమైన ఆప్యాయత ఎల్లప్పుడూ ధ్వనిస్తూ ఉంటుంది. ఆ స్వరానికి ఎదురు చెప్పలేకపోవడం అశక్తత వల్ల కాదు, ఆయనని అంతరాంతరాల్లో గౌరవించబట్టే ఆ నిమిషంలో ఎదురు చెప్పలేకపోయింది. నిరంతరం కష్టపడుతూ ప్రతి పని క్రమబద్ధంగా చేస్తూ, తప్పు చేసిన వాళ్ళని దండిస్తూ, అవసరమైనప్పుడు వారి బాగోగులు మృదువుగా అడిగి తెలుసుకుంటూ తనదంటూ ఒక ప్రత్యేకత నిలబెట్టుకున్నారు ఆయన ఆమె దృష్టిలో. ధృతి వచ్చేసరికి ఆయన తోటలో నిలబడి మాలీ చేత గులాబీలు కోయించి బుట్టలో వేయిస్తున్నారు. ఆమె పసుపు రంగు నేత చీరలో రావడం చూసి ఓ పసుపు గులాబీ తీసి అందించారు. ఆమె అందుకొని thanks చెప్పి తలలో పెట్టుకుంది. ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అన్నారు నవ్వుతూ. ధృతి నవ్వేసింది. ఆమెకు ఎక్కడో చదివిన వాక్యాలు గుర్తొచ్చాయి. 50 ఏళ్ళంటే యవ్వనానికి ముసలి వయసు, ముసలితనానికి పడుచు వయసు అని. కారు ఒక విశాలమైన ఆవరణలోకి ప్రవేశించింది. తన ఆలోచనల్లో తనుండి ఆమె ఎంత దూరం వచ్చిందో, ఎక్కడికి వచ్చిందో గమనించలేదు. ఆయన దిగు అని తను దిగి గబగబా నడవసాగారు. వెనుకగా డ్రైవర్ పువ్వుల బుట్ట పెద్ద ప్యాకెట్టు తీసుకుని నడవసాగాడు. ఎక్కడ చూసినా తల వంచుకుని తన పని ఏదో తాము చూసుకుంటున్న వృద్ధులు కనిపించారు. కొందరు అతి శ్రద్ధగా గడ్డి, కలుపు మొక్కలు పీకి పారేస్తున్నారు. ఇంకొందరు క్లీనింగ్ మెషిన్తో వరండా అంతా శుభ్రం చేస్తున్నారు. ఇంకొందరు ఏవో కుడుతూ వైర్లు అల్లుతూ చాలా బిజీగా కనిపించారు. అంతమంది వృద్ధుల్ని ఒకే చోట చూడటం ఆమెకు చాలా వింతగా అనిపించింది. తల తిప్పి ధర్మానందరావు గారి వైపు చూసింది. ఆయన నవ్వుతూ, చూసావా, యవ్వనమంతా ఒకే చోట పోగుపడ్డట్లుగా ఉంది కదూ అన్నారు. ధృతి కళ్ళు విప్పార్పి ఆయన కేసి చూస్తూ ఉండగా, అవును, యవ్వనమంటే ఇదే. యవ్వనమంటే ఉత్సాహం, యవ్వనమంటే ఆత్మవిశ్వాసం, యవ్వనమంటే రేపటి భవిష్యత్తుకు ఈరోజు పునాది వేసుకోవడం, యవ్వనమంటే సోమరితనం లేకుండా శ్రమపడటం కాదంటావా my dear young girl అన్నారు. చిరునవ్వుతో తల ఊపింది. ఇంతలో ఒక నడి వయసు వ్యక్తి హడావిడి పడుతూ వచ్చి, రండి రండి, డాక్టర్ గారు వచ్చి మీకోసమే ఎదురు చూస్తున్నారు అన్నాడు. ఆయన ధృతిని చూపిస్తూ, ధృతి నా పర్సనల్ అసిస్టెంట్ అన్నారు. అతను నమస్కరించి ఇద్దరినీ లోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక ఆయన స్టెథోస్కోప్తో కొంతమందిని పరీక్షిస్తూ ఏవో చెబుతున్నారు.
వీళ్ళని చూడగానే ఆనందు, మిశ్రాకి ఆపరేషన్ వెంటనే చేసేయాలి అన్నారు దగ్గరకు వస్తూ. ఏర్పాట్లు చేయించు అన్నాడు ధర్మానందరావు. ఆ కొడుకుకి ఉత్తరం రాయించాను అని డాక్టర్ అంటూ ఉండగా వెనుక నుంచి ఓ వృద్ధుడు, అక్కర్లేదు, మీరెవరికీ అనవసరంగా ఉత్తరాలు రాయించవద్దు, అసలు నాకు ఆపరేషన్ అవసరం లేదు అంటుంటే వినరేంటి అన్నాడు ఆయాసపడుతూ. ధర్మానందరావు అటువైపు నడిచి, మిశ్రా ఆవేశపడకు, ఆపరేషన్ చేసే ముందు అయిన వాళ్ళ అంగీకారం తీసుకోవాలి, అందుకే ఉత్తరం రాయించడం. ఆపరేషన్ చేయనంత మాత్రాన నువ్వు వెంటనే చచ్చిపోవు, బ్రతికినన్నాళ్ళు కష్టపడుతూ చూసేవాళ్ళని కూడా కష్టపెడుతూ బ్రతుకుతావు అన్నారు. ఆ తర్కానికి తల వంచినట్లు అతను మరి మాట్లాడలేదు. మరో ముసలావిడ వచ్చి ధర్మానందరావు గారికి నమస్కరించి, బాబుగారిని చూడటం కోసం దేవుడు మళ్ళీ కళ్ళిచ్చాడు అంది. ఆయన చిరునవ్వుతో, ఆపరేషన్ అయ్యాక కళ్ళు బాగా కనిపిస్తున్నాయా బూబమ్మ అన్నారు. ఆమె ఆనందంగా తల నిలువునా ఊపింది. ఆయన చాలాసేపు డాక్టర్ గారితో కలిసి ఒక్కొక్కళ్ళ దగ్గరికే వెళ్ళి పలకరిస్తూ యోగక్షేమాలు విచారిస్తూ గడిపారు. డాక్టర్ గారి పేరు రంగన్ అనుకుంటా. ఆయన రంగన్ అంటూ మాటి మాటికి పిలుస్తూ భుజం మీద చెయ్యి వేసి ఏదో మాట్లాడుతున్నారు. ధృతి ఆయననే గమనిస్తూ కూర్చుంది. ప్రతివారి మొహాల్లో ఆయనను చూడగానే ఎంతో అభిమానం, ఆప్యాయత. ఎవరంటారు ఈ మనిషి ఒంటరివాడని? తన వాళ్ళ మీద ప్రేమ చూపించడం గొప్ప కాదు, తనకేమీ కాని వారి మీద చూపించటమే గొప్ప. ఏమిటి విశ్వజనీయమైన కారుణ్యం? మెటీరియలిజం జలతారు ముసుగు మీ మానవత్వపు వెలుగుల్ని దాచలేకపోతుంది అనుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమెకు కంట నీరు తిరిగింది. మనసుకు ఆనందం కలిగినా బాధ కలిగినా వ్యక్తీకరించేవి కళ్ళేగా. తమతో కూడా తెచ్చిన స్వీట్లు, పువ్వులు అందరికీ పంచే డ్యూటీ ధృతికి అప్పగించారు. తనకంటే ఎంతో పెద్దవాళ్ళైన వాళ్ళు క్యూలో ఒక్కొక్కరే వచ్చి తన చేతిలోంచి స్వీట్స్ తీసుకుని బుగ్గలు పునికి ఆశీర్వదించి చేతి మీద ముద్దు పెట్టి వెళ్తుంటే ఆమెకు అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది. అంతటి దివ్యానుభూతిని కలిగించిన ఆయనకు నేను చాలా రుణపడిపోయాను అనుకుంది. ఆయనలో చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అనుకుంది. ఒక వృద్ధుడు ఎంతో ఓర్పుగా పలక మీద అక్షరాలు దిద్దుకుంటున్నాడు. ధృతి అతనిని ముచ్చటగా చూస్తూ దగ్గరికెళ్ళి నిలబడింది. ఇది చూసి పక్కనే ఉన్న మరో వృద్ధుడు, చూడమ్మా, ఇప్పుడు చదువు నేర్చుకుని ఎవరికో ఉత్తరం రాయాలంట నవ్వుతూ అన్నాడు. లేదు విశ్వనాథం, అలా అని ఎక్కడా రాసలేదు. ఏ పనైనా ఏ వయసులోనైనా ఆరంభించవచ్చు. కావాల్సిందల్లా ఆ పని మీద అభిలాష మాత్రమే అంటూ ధర్మానందరావు గారు వచ్చారు. ఆయన్ని చూడగానే అతడు లేచి నిలబడి, మా లిజీకి. ఓ తప్పకుండా. హెన్రీ స్టెల్మెన్ అనే వ్యక్తి తన 60వ ఏట సైన్స్ అభ్యసించడం మొదలుపెట్టి శాస్త్రజ్ఞుడయ్యాడు. స్కాట్ తన 40వ ఏట సారస్వతం చదవటం మొదలుపెట్టాడట. ఏదైనా నేర్చుకోవడానికి ప్రత్యేకమైన వయసు అంటూ లేదు అని చెప్పి నవ్వుతూ, లిజీ చాలా అందమైందనుకుంటాను అన్నారు కన్నుగీటుతూ.
ఆ 60 ఏళ్ల వృద్ధుడు వెంటనే సిగ్గుపడుతూ, ఆ మాట నెమ్మదిగా అంటారా, చాలా అందమైంది అని అంతలోనే దిగులు పడుతూ, ఆ మధ్య ఉత్తరం రాసింది కంటి చూపు ఆనడం లేదని, అద్దాలు మార్పించమంటే తన కొడుకులు కూతుళ్ళు పట్టించుకోవడం లేదని, పెళ్లి పెటాకులు లేని నేనే తనకంటే చాలా ఆనందంగా ఉన్నాననిపిస్తుంది బాబుగారు అన్నాడు కళ్ళు తుడుచుకొని. ధర్మానందరావు గారు ఓదార్పుగా అతని భుజం మీద చేయి వేశారు. భోజనాల సమయం అయినట్లుంది. గంట కొట్టారు. అందరితో పాటు కింద కూర్చొని తన పక్కనే ధృతిని కూర్చోమని ఆయన సైగ చేశారు. అలా వారితో కలిసి కబుర్లు చెప్తున్న ఆయన్ని చూస్తుంటే మనుషులందరూ ఒకేలాగా ప్రవర్తిస్తుంటారు, స్పందిస్తుంటారు. కానీ గొప్పవాళ్ళు మాత్రం తమ ప్రవర్తన ద్వారా స్పందనని చూపెట్టరు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే బాహాటంగా చూపెడతారు అనుకుంది. తమ భోజనాలు అయ్యాక ఆయన స్వయంగా కొందరికి వడ్డించారు. సమయం ఎలా గడిచిపోయిందో అంతు చిక్కలేదు. సాయంత్రం 4 అవుతుండగా ఆయన బయలుదేరారు. అందరూ కారు వరకు సాగనంపారు. కొందరు గుసగుసగా ఆ అమ్మాయి ఎవరు, ఎప్పుడు ఎవరిని వెంట పెట్టుకుని రాలేదే అనడం, మరికొందరు లోగొంతుకతో చాలా దగ్గర వాళ్ళ అమ్మాయి అయి ఉంటుంది అనడం వినిపించి చాలా గర్వంతో కూడిన ఆనందాన్ని అనుభవించింది ధృతి. లింగమూర్తి, ఏమైనా అవసరమైతే నాకు కబురు చెయ్యి అని ఆయన ఆశ్రమం పెద్ద దగ్గర వీడ్కోలు తీసుకున్నారు. అలాగేనండి, మీరు ఇలాగే ఏటేటా జన్మదినోత్సవాలు చేసుకోవాలని, ఎంతోమందికి నూతన జీవితాలు అందించాలని మా ఆశ్రమం వాళ్ళు అందరూ కూడా ప్రతిరోజు భగవంతుణ్ణి కోరుకుంటారు అన్నాడు అతను. ధృతి కారులో కూర్చోబోతూ ఆ మాటలు విని చటుక్కున తల తిప్పి ఆయన వైపు చూసింది. నేను చేస్తుందేముందయ్యా, పుట్టిన ప్రతి వాళ్ళు ఖాళీగా కూర్చోకుండా ఏదో చెయ్యాలి కదా, అదేదో నలుగురికి పనికొచ్చేది చేస్తే మంచిది అని నా ఉద్దేశం అంటూ ఆయన కారులోకి ఎక్కారు. కారు ఆనందాశ్రమం గేటు దాటి రోడ్డు మీదకు వచ్చాక, మీ పుట్టినరోజని నాకు ఇంతవరకు తెలీదు, కాస్త ఆలస్యమైన పుట్టినరోజు శుభాకాంక్షలు అందుకోండి అంది ధృతి. ప్రొద్దుటే నాకు గుడ్ మార్నింగ్ చెప్తూ నోరు తీపి చేశావు, అంతకంటే ఏం కావాలి? నాకు ఈరోజు చాలా ఆనందంగా అనిపించింది. జీవితంలో చాలా రోజుల తర్వాత ఇలాంటి అనుభూతి కలిగింది అన్నారు ఆమె వైపు చూడకుండా విండోలో నుంచి చూస్తూ. ఇంతలో పుట్టినరోజు పండగ చేసుకునే అంత గొప్ప విషయం అని నేను అనుకోవడం లేదు అన్నారు. నిరాడంబరం కన్నా గొప్పది లేదు, గొప్ప ఎప్పుడు నిరాడంబరంగానే ఉంటుంది అనిపించింది ఆమెకు. ప్రతిదీ నాకేం అవసరం, దీనివల్ల నాకేమిటి లాభం అని ఆలోచిస్తానంటారు కానీ చూసారా మీలో ఎంత ఆత్మీయతాభిమానాలు దాగున్నాయో. ఇందాక వాళ్లతో మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు ఎంత తృప్తిని ఆనందాన్ని పొందారో నేను గమనించాను. నిస్వార్థంగా వారి అవసరాలు తీరుస్తూ మీరు పొందే ఆనందాన్ని ఎలా నిర్వచిస్తారు? ఆత్మీయతలు, ఆపేక్షలు అనేవి అర్థం లేని పదాలని మీ ఉద్దేశం కదా అంది.
ఆయన వెంటనే తల తిప్పి ఆమెను చూస్తూ, ఆత్మీయతలు ఆపేక్షలు నమ్ముతాను కానీ అసలు నేను బంధుత్వాలనే నమ్మను. ఇందాక చూసావుగా, ఆ మిశ్రా కొడుకు పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా ధనవంతుడు. కానీ తండ్రి ముసలితనంలో హృద్రోగంతో మంచాన పడితే వదిలించేసుకున్నాడు. గోవిందానికి 6 పిల్లలు, 3 కొడుకులు పెద్ద పెద్ద హోదాల్లోనే ఉన్నారు. ఆస్తమా రోగి ఇంట్లో ఉంటే న్యూసెన్స్ అని తరిమేశారు. ఇలా ఎందరో తమ జీవితమంతా కష్టపడి భార్యా పిల్లల్ని పోషించి వృద్ధిలోకి తెస్తే చివరికి వాళ్ళు వాళ్ళని రోడ్ల పాలు చేస్తారు. అటువంటి దిక్కులేని నిర్భాగ్యుల్ని చూశాక కూడా ఇంకా ఈ కుటుంబ వ్యవస్థని, అనుబంధాలని నమ్మమంటావా? అడిగాడు తీవ్రంగా. ఆమె తనకు తెలియని సరికొత్త విషయాల్ని వింటున్నట్లు ఆశ్చర్యంగా వింటోంది. నిస్వార్థంగా నేను సేవ చేస్తున్నానన్నావు, అది శుద్ధ తప్పు. నేను అలా ఏం చేయడం లేదు. ప్రతి పని నాకు ఆనందం ఇచ్చేదే చేస్తున్నాను. అది నిస్వార్థం ఎలా అవుతుంది? పైపెచ్చు నేను దిక్కు దివాణము లేనివాణ్ణి. నేను చేరవలసింది అటువంటి గూటికే. అందుకే గూడు పటిష్టం చేసుకుంటున్నాను అన్నారు అదోలా నవ్వుతూ. ఆయన వాదన నిజమే కావచ్చు, కానీ పూర్తిగా ఆయన అనాత్మవాది అంటే ఆమె మనసు ఒప్పుకోలేదు. ఆమె ఆలోచనల్ని ఆటంకపరుస్తూ, ప్రొద్దుటే ఎవరో నీకు ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అన్నావు అన్నారు. ధృతికి ఒక్కసారిగా నవీన్ గుర్తొచ్చాడు. ఎంత ఆశ్చర్యం, తను ఆ విషయమే మర్చిపోయింది ఇంతసేపు. ఈరోజు నవీన్ పుట్టినరోజు, అతనికి శుభాకాంక్షలు తెలియచేయడానికి వెళ్దామనుకున్నాను పొద్దున అంది. ఇప్పటికైనా మించిపోలేదు కదా, కారెక్కడ ఆపమంటావో డ్రైవర్తో చెప్పు అన్నారు. ఆమె ఉత్సాహంగా ముందుకు వంగి డ్రైవర్తో తమ ఇంటి వైపుగా వెళ్లే చోట కారు ఆపమని గుర్తులు చెప్పసాగింది. ఆమె ఆయన వైపు తిరిగేసరికి ఆయన వెనక్కి వాలి తననే నిశితంగా పరిశీలించడం గమనించి కాస్త ఇబ్బందిగా ఫీల్ అయింది. ధృతి వెళ్లేసరికి నవీన్ ఇంటి దగ్గర లేడు. దయామణిని పలకరించి త్వర త్వరగా నడుచుకుంటూ అతను పనిచేసే గ్యారేజ్ దగ్గరికి వెళ్ళింది. నవీన్ ఉన్నాడా అడిగింది ఓ కుర్రాణ్ణి. ఆ నవీన్ అన్నా ఎవరో వచ్చిండ్రు అని కేక వేసి వాడి పని మీద వాడు వెళ్ళిపోయాడు. వాడు చూసి మాట్లాడిన వైపు కదిలిందామె. కారు క్రింద నుండి 2 కాళ్ళు కనిపించాయి బయటికి. నవీన్ అని పిలిచింది. హలో, షేక్ హ్యాండ్ బదులు షేక్ లెగ్ అన్నాడు పాదాలు అటు ఇటు కదుపుతూ. చాలే బయటికి రా, ఏది పుట్టినరోజు బుజ్జిబాబు అవతారం చూడని అంది నవ్వుతూ. అతను నెమ్మదిగా వీపుతో దేకుతూ వచ్చి లేచి నిలబడ్డాడు. ముఖమంతా ఆయిల్ మరకలు, నల్లని బట్టలు, జుట్టంతా దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాడు. ఆమె అతన్ని తీవ్రంగా చూసి, ఇవాళ బర్త్డే అని గుర్తుందా అడిగింది. ఆ, అందుకేగా ఈ పాటలన్నీ ఆ పొట్టడి మీద గొప్ప పనిలాగా పనిగట్టుకొని వచ్చి మరీ చెప్తున్నావు అన్నాడు విసుగ్గా. సర్లే, నీతో ఇదెప్పుడు ఉన్నదే కానీ ముందు ఇంటికి పద, స్నానం చేసి భోజనం చెయ్యి, మీ అమ్మ ఎదురు చూస్తుంది అంది. ఆ తర్వాత అడిగాడు. సినిమాకి వెళ్దామా అడిగింది.
నవీనన్న అంటూ ఇందాకటబ్బాయి పరిగెత్తుకొచ్చాడు. ఇక్బాల్కి యాక్సిడెంట్ అయింది, ఆటో టర్న్ ఓవర్ అయింది అన్నాడు వగరుస్తూ. ఎక్కడా, ముందు పద అంటూ హడావిడిగా పరిగెడుతూ ధృతి భుజం తట్టి చెప్పాడు. ఎవరికో డబ్బులిచ్చి కుర్చీలో కూర్చొని ఏం చేస్తారు అని దేవుడు అనునిత్యం కొత్త కొత్త సినిమాలు ఆడిస్తూనే ఉంటాడు. నేనది చూసుకొని వస్తా, నువ్వు ఇంటికెళ్ళు. ఇవి నాకు చాలా మామూలే అన్నట్లుంది అతని స్వరం. ఒకే రోజు పుట్టిన మనుషులు ఒకే రకంగా ఆలోచిస్తారేమో. అటువంటి ఇద్దరు వ్యక్తులు తన జీవితంలో ప్రముఖ పాత్ర వహించడం యాదృచ్ఛికం అనుకుంది ధృతి. ప్రేమ్ ఏదో పని మీద వైజాగ్ వెళ్ళాడు. అతను లేని లోటు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. బాబుగారికి ప్రేమ్ బాబు ఉంటే బాగా పొద్దుపోయేది, లేకపోతే ఎంతసేపు ఆ ఆఫీస్ పనులే. అర్ధరాత్రి దాకా ఏవో లెక్కలవి చూసుకొని నిద్ర మాత్రలేసుకొని పడుకుంటారు. ఈరోజు ఇప్పటిదాకా లేవలేదు అన్నాడు సుబ్బరాజు ధృతితో. అరే 9 అయిపోయింది, ఇంకా లేవలేదా అడిగిందామె కంగారుగా. లేదు అన్నట్లు పెదవి విరిచి అతను వెళ్ళిపోయాడు. ఆఫీస్కి తయారవుతోందే కానీ ఆమె కళ్ళు ఆత్రంగా ఆయన కారు కోసం కిటికీలో నుంచి చూస్తూనే ఉన్నాయి. టైం అయిపోతుంది కానీ ఆయన జాడలేదు. ఇంకా ఉండబట్టలేక ఆమె ఆయన ఇంటివైపు నడిచింది. సుబ్బరాజు పిలిచింది. సుబ్బరాజు ఎక్కడా కనిపించలేదు. నెమ్మదిగా లోపలికి నడిచింది. వంటింట్లో కూడా సుబ్బరాజు కనిపించలేదు. గది ముందు నుండి నడిచొస్తూ ఉండగా ధర్మానందరావు గారు గదిలో మంచం మీద పడుకొని కనిపించారు. ఒక్క నిమిషం అక్కడ నిలబడి చూసి వెళ్ళిపోదామా అనుకుంటుండగా దాహం అని వినిపించింది. ఆమె వెనక్కి తిరిగింది. మళ్ళీ దాహం అన్నారు కళ్ళు మూసుకుని. గబగబా నడిచి పక్కనే ఉన్న జగ్లో నుండి నీళ్లు వంచి గ్లాస్లో పోసి అందించింది. ఆయన కళ్ళు మూసుకునే నోరు తెరిచారు. కొద్ది కొద్దిగా నీరు నోట్లో పోస్తుండగా ఆయన శరీరం వేడిగా తగిలింది ఆమె చేతికి. చాలు సుబ్బరాజు, ఫ్యాన్ ఆపే అన్నారు నీరసంగా మళ్ళీ పడుకుంటూ. ధృతి ఫ్యాన్ ఆఫ్ చేసి నిండుగా రగ్గు కప్పింది. ముందు గదిలోకి వచ్చేసరికి సుబ్బరాజు డాక్టర్ని వెంటబెట్టుకుని వస్తూ కనిపించాడు. అమ్మాయి గారు వచ్చారా? మీకు అప్పచెప్పి రావాల్సిందని తెగ బాధపడిపోయాను అనుకోండి అన్నాడు. ధృతి మళ్ళీ లోపలికి నడిచింది. డాక్టర్ గారు పరీక్ష చేసి గంట గంటకి టెంపరేచర్ నోట్ చేయండి, ఈ మందులు తెప్పించి వాడండి, అవసరమైతే ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. సుబ్బరాజు హార్లిక్స్ కలుపుకురా అని చెప్పి ధృతి ఆయన పక్కనే కూర్చుండిపోయింది. ఆ ముందు రోజే ఆయన చురుకుతనాన్ని, ఉత్సాహాన్ని మెచ్చుకున్నందుకు దిష్టి కొట్టిందేమో అనిపించింది ఆమెకు. ఆయన ఆ రోజంతా మూలుగుతూనే ఉన్నాడు. ఒక్క రోజులోనే చాలా వృద్ధాప్యం ముంచుకొచ్చేసినట్లు కనిపించారు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.